శ్యామయానకి ఎంత అయిందండి?
ఐదు వేలండి.
ఇదిగోండి ఐదు వేలు. లెక్క సరిపోయిందా?
సరిపోయిందండి.
ఆయన లెక్క సరిపోయింది కానీ ముందు నువ్వెంత ఖర్చు పెట్టు వాళ్ళక్క చూడు.
నోరు మూయవే. అమ్మంత్యక్రియలకు నా చేతి డబ్బులు యాభై వేలు ఖర్చు అయినాయి. ఆ డబ్బులు నాన్న దగ్గర ఎలా తీసుకోవాలో నాకు తెలుసు.
ఏమండి చూసారా మీ అన్న వదిన మీ అమ్మ ఖర్చు పెట్టిన డబ్బులన్నీ లెక్కలేస్తున్నారు. మీ నాన్న దగ్గర తీసుకుంటారంట.
ఏ నేను అమ్మ దినానికి యాభై వేలు ఖర్చు పెట్టా. నేను ఆ డబ్బును వదులుతానా? నాన్న దగ్గర నేను వసూలు చేసుకుంటా.
రండి నానా, మాకు పిల్లల స్కూళ్ళు ఉన్నాయి, మేము వెళ్తున్నాం. నాకు ఇంటి అద్దెని ఈఎంఐలు ఉన్నాయి. అమ్మంత్యక్రియలకి నేను ఒక యాభై వేలు దాకా ఖర్చు పెట్టాను. మరి ఈ